బాలు, నేను చెప్తున్నా, నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కలెక్టర్ ఎంత నీచుడో నేను చాలాసార్లు చెప్పిన, నాకు కొంత వీలైతలేదు. నిన్ను ఇంతగా టార్గెట్ చేసినప్పుడు నిజంగా బాలు నువ్వు గట్టిగా కూర్చుంటే కలెక్టర్ పని కూడా చేయొద్దు. కలెక్టరు నిరోధు, నిరోధు అంటే తెలుసు కదా, నిరోధులు అమ్ముకోండు చెప్పిన మనిషి, వీళ్ళందరూ కలిసి ఒక డ్రామా ఆడుతారు. కనుక ఎవ్వరు కూడా టెన్షన్ పడకండి. కొట్లాట కొత్త కాదు, భయపట్టియడం వాళ్ళు ఆనవాయితీ చేసుకుంటారు. వాళ్ళు ఏం చేయలేరు, ఏం చేయలేరు. నేను చెప్తున్నా కదా, ప్రజాస్వామ్యంలో హత్యలు, కుట్రలు, కుతంత్రాలు ఈ కాంగ్రెస్ తీసుకొచ్చింది ఈ రాష్ట్రంలోకి. ఈ కాంగ్రెస్ కుట్రలు చేయడం కాంగ్రెస్ అలవాటు చేసింది. తెలంగాణ మీదనే కుట్ర చేసి ఉన్న తెలంగాణ ఆంధ్రలో కలిపింది కాంగ్రెస్. ఇయ్యమని చెప్తే 1200 మంది చంపింది కాంగ్రెస్. కుట్రలు కాంగ్రెస్కి అలవాటు, కుతంత్రాలు కాంగ్రెస్కి అలవాటు. కొన్నిసార్లు హత్యలు కూడా చేస్తుంది. ఎంత దుర్మార్గం అండి మిత్రులారా. కొన్ని విషయాలు చెప్తా, తెలవాలి.